ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. గౌరవం వస్తా, మీతో మాట్లాడతా. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు, చిన్న పిల్లలు ఏదైనా ఉన్నాయంటే ఏం రేట్లో దొరుకుతాయో ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనేది జరుగుతుంది. ఈ వారం మార్కెట్లో మనకి మేకలు ఇంకా ఓ ఈ చాలా వరకు ఆగిపోయినాయి బాబాయ్. కాదు బాబాయ్, మార్కెటే లేదు ఈరోజు, ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. బాగున్నా బాగున్నారా? చాలా రోజులైంది ఈ వీడియోలు తీలా వస్తున్నా. ఈరోజు మార్కెట్లో మేకపోతు పిల్లలు చాలా వరకు అయితే ఆగిపోయినాయి. ఇంకా మేకలు ఎలా ఉన్నాయనేది మనం చూడలేదు. మేకలు ప్లస్ మేకపోతు పిల్లలు రేట్లు ఏమున్నాయి ఏందని ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం అనేది తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి మేకలు, మేకపోతులు ఒక్కసారి రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే టైం లేదు, ఆ ఊరికనేది వెళ్ళాలి, వర్షం వచ్చేలా ఉంది. మార్కెట్లో మేకలు చూస్తే సిచ్యువేషన్ అర్థమైంది ఏంటంటే మార్కెట్ పెద్దగా లేదు. ఎక్కడ పిల్లలు అక్కడ అనేది ఎక్కువ మేకపోతులు అనేది వచ్చున్నాయి, కానీ చాలా వరకు అయితే కొనుగోలు అనేది లేదు. ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా ఆగిపోయి ఉన్నాయి. ఇంకా మేకల విషయానికి ఎత్తుకుంటే మేకలు కూడా వచ్చున్నాయి, మేకలు కూడా రేట్లు లేనట్టే ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ మేక రేట్లు అందరూ చెప్పేవాళ్ళే. నువ్వైతే పదహైదు వేలేనా? అంతే మార్కెట్ వాన పడుతుందని చెప్తారా లేకపోతే అమ్మకి చెప్తారా? పదహైదు వేలే. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి మేకల బ్యాచ్ అనేది ఉంది ఇక్కడ. ఎందుకంటే టైం లేదు, ఎక్కువ వీడియో కూడా తీయడానికి కుదరదు. ఒక్క విషయంలో చెప్పాలంటే ఆ రేటు ఏంటనేది ఒకసారి కొన్ని మాత్రమే, కొన్ని కట్టలు మాత్రమే అడుగుతా, టైం లేదు. ఇక్కడ ఒక మూడు బ్యాచ్లు ఉన్నాయి, ఈ మూడు బ్యాచ్లు చూపిస్తా. తర్వాత మేక పోతులు అనేది చాలా ఆగిపోయి ఉన్నాయి. మార్కెట్ అనేది పెద్దగా లేదు కాబట్టి వీడియో చూపించేనా ఏ బాబాయ్ ఒక్కరుంది ఇటు వస్తే మేకలు చూపిస్తా. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. మనకి ఎన్ని మేకలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు, ఇరవై నుంచి ఇరవై కిలోలు లేదంటే ఇరవై ఐదు కిలోలు మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ఏ ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది. ఏం చెప్తున్నావు బాబాయ్?
జత ఇరవై నాలుగు చెప్తా.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నావా? పిల్లలు లేవే, ఏంది అంత రేట్లు చెప్తారు?
పిల్లలు లేవు, పూలు ఉన్నాయి, గుడ్డి ఉన్నాయి.
ఆ సూడి ఉన్నాయి, అన్నీ ఉన్నాయిలే. పర్లే, మేకలు బాగున్నాయిలే. జోడి మనకి వచ్చేసి ఎనిమిది మేకల, ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయి.
జోడి వచ్చి మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ పెద్ద సైజు మేకలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఐదు ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ ఎవరి బాబాయ్? ఎడ ఎడపోయింది లేడు ఆయన. అప్పుడేదో నాకే చెప్తున్నావు, నిలబడు.
ఇరవై ఐదు వేలు చెప్పాను దొరా జత.
జత అందుకే ఆగిపోయింది మేకలు.
ఇరవై ఐదు వేలు చెప్పాను దొర. అయిపోలేదు దొర.
ఏడున్నర వెయ్యి కడుతున్నారు దొర.
ఇరవై ఐదు చెప్తే ఇరవై ఏడున్నర కడతారా?
అడుగుతున్నారు.
అదేంది అది ఇరవై ఐదు వేలు చెప్పేది రివర్సా? బేరాలు లేవు అంటావు. ఓకే, ఎన్ని ఉన్నాయనా?
పది ఉన్నాయి దొర.
పది. ఏం చెప్తున్నావా?
ఇరవై ఐదు వేలు చెప్పిన జీతం.
ఇరవై ఐదు వేలు చెప్తున్నా. ఎంత కడుతున్నారా?
ఇరవై మూడున్నర, నాలుగు వేలు.
మేకల సైజులు ఉన్నాయి, మేకలు పెద్ద సైజులు ఉన్నాయి, బాగున్నాయి మేకలు. కానీ వచ్చేసి మనకి పెద్ద సైజు మేకలు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇంకా మేకలు అయితే రేట్లు చెప్తున్నారు, మార్కెట్ అయితే పెద్దగా లేదు. ఇంకా మేకపోతు పిల్లల కట్టలు అయితే చాలా వరకు అయితే మార్కెట్లోకి వచ్చున్నాయి, కానీ బేరాలు అయితే లేవు. మార్కెట్ అయితే పెద్దగా లేదు. పోతులు మాత్రం ఈరోజు చాలా ఫుల్గా అనేది వచ్చున్నాయి. ఎక్కడ కట్టలు అక్కడ అయిపోయినాయి. మొత్తం ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలే, సిక్స్ మంత్స్ పైన అనేది పెద్దగా కనిపించడం లేదు. నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది చాలా వరకు చాలా కట్టలు అనేది ఆగున్నాయి. ఇంకా మార్కెట్ చెప్పాలంటే పూర్తిగా మార్కెట్లో పోతులు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి మేకల కంటే. ఇవి కొన్నట్టున్నారు. ఈ బ్యాచ్ అయితే ఒకసారి చూద్దాం. కొన్నారు, అయిపోయిందా? ఎంత పడినాయి అన్న? పిల్ల ఆరు వేలతోనా? పన్నెండు వేలు జోడి. ఎన్ని పిల్లలన్నా? పదే. కానీ ఈ బ్యాచ్ అనేది కొనుగోలు జరిగింది. ఈ కట్టని మనకి పది మేకపోతులు ఉన్నాయి. ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది, నాలుగు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి ఉంటే పది కిలోల లోపలే లైవ్ వెయిట్ వస్తాయి. పది కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి పన్నెండు వేలు. జోడి పన్నెండు వేల మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. పిల్లలు అనేది మనకి బాగున్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఫోర్ మంత్సే వస్తాయి ఏజ్. జోడి పన్నెండు వేల మీద ఈ బ్యాచ్ సేల్ అయినాయి. ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, ఈ బ్యాచ్ ఒక్కసారి అడగదాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి four months five months brother. ఇక్కడ వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లల బ్యాచ్ అనేది ఉన్నాయి. అమ్మలేదన్నా? అమ్మలేదా? ఏం చెప్తున్నారండి రేటా? జత పద్నాలుగు వేలు చెప్తున్నారు. ఎన్ని పిల్లలు? పదే. ఎన్ని పిల్లలు ఉన్నాయి? తొమ్మిది. కానీ ఈ కట్ట అనేది మనకి తొమ్మిది మేకపోతులు అనేవి ఉన్నాయి. నాలుగు నెలలు ఐదు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంది. జోడి వచ్చి మనకి పద్నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు చేసుకుంటే ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పన్నెండు పదమూడు కిలోలు బేర పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అంటే వాళ్ళు రేట్ అనేది ఏడు వేలు అనేది చెప్పారు ఒక్కొక్కటి. కానీ మనం బేరం చేసుకుంటే ఆరు వేలు ఆరున్నర వెయ్యి మీద మనకి బ్యాచ్ అనేది ఒక్కొక్క పిల్ల అనేది రావచ్చు. ఓకే, ఇంకా వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా చెప్పాను మీకు. ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లో కనిపిస్తున్నాయి. బ్రదర్ మనయేనా? ఏం చెప్తున్నా? జత నాలుగు వేలు చెప్తా. పోతు పిల్ల మరగ పిల్లలా? మరగ పిల్లలా? రేట్లన్నా ఏం చెప్తున్నారని రెండు నాలుగు వేలు చెప్తున్నారా? ఓకే, బేరం చేసుకుంటే మనకి పదిహేను వందలు అట్లా ఆ మధ్యలో ఒక్కొక్క పిల్ల పదిహేను వందలు మూడు వేలు ఆ మధ్యలో అనేది పిల్లలు అనేది రావచ్చు. ఇలాంటి పిల్లలు చాలా వరకు అయితే మార్కెట్లోకి వచ్చున్నాయి. ఈరోజు ఇలాంటి పిల్లలు వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఇంకా మేకపోతులు చూడండి, చాలా వరకు అడగడానికి చూపిస్తాను, ట్రై చేస్తాను.
ఇగో మొత్తం మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు. మామ అయిపోయినాయా?
అయిపోయినాయి మామ.
ఇవే ఎవరయ్యా?
ఇవి ఉన్నాయి మామ, ఇవి మనవే.
మన ఎన్ని ఇవా?
ఈ మొత్తం వచ్చేసి పది పిల్లలు ఉన్నాయి.
పది పిల్లలు. ఆ వస్తా ఉంటారు బాబాయ్, నువ్వు సిగరెట్ ఆపేస్తువి అప్పుడప్పుడు. నీ ఆయన ఫ్యాన్స్ చాలా మంది ఎదురు చూస్తున్నారు.
కొడతాడు.
ఆ ఫ్యాన్స్ ఎవరా పింఛన్ ఇచ్చేవాళ్ళు?
అవునవును,
రమ్మంటావా? ఎన్ని ఎన్ని ఉన్నాయి? పదే?
మొత్తం పది ఉన్నాయి.
ఏం చెప్తున్నావు?
ఈ ఆయన పన్నెండు వేలు చెప్తున్నాడు, ఫైనల్కి అయితే పదిన్నర వేలకి ఇచ్చేస్తాడు.
పన్నెండు వేలు చెప్తున్నావు. పదిన్నర వెయ్యి పదివేలకి అట్లా వచ్చేస్తాయి.
ఇచ్చేస్తాడు పది పిల్లలు.
ఓకే, పది పిల్లలా? ఓకేనా? త్రీ మంత్స్ పిల్లలు అనేది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో వయసు పిల్లలు. జోడి వచ్చి మనకి పన్నెండు వేలుగా చెప్పారు. ఫైనల్ రేట్ అయితే మనకి పదివేలు పదిన్నర వెయ్యి అనేది వస్తుంది. నేను వీడియో తీసేటప్పుడు నాకు నువ్వు ఏదో ఒకటి ఇప్పియాలా, నిన్ను తీస్తున్నా కాబట్టి. ఏమో అయిపోయినాయా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం. కాలేదా? ఈరోజు మార్కెట్ లేదా?
వర్షం పడేటట్టుంది, పైన కూర్చోవాలి ఇప్పుడు.
వర్షం పడితే ఏం కాదు, బండిలో పోతాను. ఆ పోదాం, వెళ్ళిపోతాను. అయిపోయింది ఇది ఒకటే. తొందరపడబాకు, తొందరబాకు, అయిపోయింది. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
పదకొండు ఉన్నాయి.
పదకొండు. ఏం చెప్తున్నావా?
పదకొండున్నర చెప్తున్నా.
పదకొండున్నర వెయ్యి చెప్తున్నావు. బేరం చేసుకుంటే తొమ్మిదిన్నర పదివేలకు వచ్చేస్తాయా?
పదివేలు.
ఓకే, ఈ కట్ట అనేది మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. మరక పిల్లల పోతు పిల్లల?
కోతి పిల్ల.
పోతు పిల్లలే. త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది, కానీ మూడు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. మార్కెట్లో చాలా వరకు అయితే పోతు పిల్లలు అనేది వచ్చున్నాయి, కానీ మార్కెట్ పెద్దగా లేదు. కానీ నెక్స్ట్ వారం అయితే ట్రై చేస్తా, ఎందుకంటే ఇప్పుడు టైం లేదు, ఇంటికి వెళ్ళాలి, ప్లస్ వర్షం వచ్చేలా ఉంది. ఆ వర్షం కారణంగా నేనేంటంటే ఇంటి దగ్గర గొర్రెల దగ్గరికి వెళ్ళాలి, దానివల్ల టైం లేదు. ఈ వారం మార్కెట్లో మేకలు కానీ మేక పోతులు అనేది పెద్దగా రేట్లు లేవు, పూర్తిగా తగ్గిపోయాయని అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ వారం నీట్గా ప్రతి కట్ట అనేది మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి మూడు నెలల పిల్లలు అనేది ఉన్నాయి, కానీ ఇక్కడ రేట్లు అడిగినప్పుడు చెప్పే సిచ్యువేషన్లో లేరు, టైం లేదు. నెక్స్ట్ వారం అయితే ట్రై చేస్తాను. ఓకేనా? వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.